ఈరోజు వరల్డ్ టూరిజం డే అవసరం రోజు మనం గౌరవనీయులు చీఫ్ మినిస్టర్ గారు సపోర్ట్ వల్ల, ఇన్స్ట్రక్షన్స్ వల్ల మరియు కలెక్టర్ గారు ఇనిషియేషన్ వల్ల ఇక్కడ చంద్రగిరి ఫోర్ట్లో వరల్డ్ టూరిజం డే సెలబ్రేట్ చేస్తున్నాము. మనం చంద్రగిరి సెంటర్ నుంచి ఒక వెయ్యి స్టూడెంట్స్ ఈరోజు ఇక్కడికి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడిచి వచ్చారు. అందరూ ఒక ర్యాలీ లాగా క్రియేట్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఆ, అందరి మధ్యలో. మరియు ఇక్కడ మనం చంద్రగిరి ఆ, ఫోర్ట్లో చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ సౌండ్ అండ్ లైట్ షో ఈరోజు మనం మళ్ళీ ఇనాగ్రేట్ చేస్తున్నాము. సో మన పాయింట్ ఏంటంటే, TIRUPATI జిల్లా గురించి ఎప్పుడైనా మాట్లాడితే ఎక్కడైనా ఫస్ట్ ఆల్వేస్ లార్డ్ వెంకటేశ్వర గురించి, దర్శన్ గురించి మనం మాట్లాడతాము. కానీ వరల్డ్ టూరిజం డేలో మనం ఇంకా ఇది టూరిజం మొత్తం హొరైజన్ ఇంకా వైడన్ చేయడానికి మనం ట్రై చేస్తున్నాము. TIRUPATI జిల్లాలో ఇంకా ఎక్కువ పొటెన్షియల్ ఉన్నాయి. మనం చు- ఎక్కడైనా చూస్తే మల్లెమడుగు కానీ ఇంకా బీచెస్ ఉన్నాయి. అండ్ చంద్రగిరి ఫోర్ట్ నుంచి మనం ఈరోజు ఇది ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాము.